నేనంటా అంటే ఇప్పుడు కోవిడ్ వచ్చింది, మనకి సప్లై ఛానల్ బాగుంది కాబట్టి మనము బతకగలిగాం.
అవును.
రైతులు పంటలు పండించారు, కోవిడ్ వచ్చినా వాళ్ళు పంటలు పండించారు కాబట్టి బతికాం.
అవును.
కానీ 2048 తర్వాత ఆ సిచ్యువేషన్ ఉండదు.
అవును.
నీకు సప్లై ఛానల్ బంద్ అయిపోతుంది. బయట ఎవడు పోయినా సరే వాడిని చంపేస్తారు. ఊరూరికి గన్నులు పట్టుకొని కూర్చుంటారు, గన్ కల్చర్ పెరుగుతుంది, ఏ సప్లై ఛానల్ ఉండదు.
కూర్చుంటు.
మా ఊరి మీదకించి ఒక వ్యాన్ పోతుంది, నాకు ఆకలేస్తుంది, మేము ఇంకా చట్టం పనిచేయదాడ, నేను ఆపేస్తా, వ్యాన్ ఆపేస్తా, నేను నాకేం కావాలో నేను తీసుకుంటా.
ఇంకేం చట్టం ఇంకా? అవును.
సో సప్లై ఛానల్ బంద్ అయిపోతుంది.
అవును.
అప్పుడు ఏం చేస్తావు? అపార్ట్మెంట్లో కూర్చొని అపార్ట్మెంట్లో పంట పండించుకుంటావా? కుండీలలో అన్నం పండించుకుంటావా? బియ్యం పండిస్తావా? So think about future. Astrology ఎప్పుడు ఫ్యూచర్ చెప్తుంది.
ఫ్యూచర్ చెప్తుంది. వండర్‌ఫుల్.
సో నువ్వు ఇంత ఒక 1000 SFTలో నువ్వు ఇల్లు కట్టుకొని నువ్వు ఉండి నాకు ఇది రేటు పెరిగిపోతుంది, 1000 కోట్లు అవుతుంది, ఇప్పుడు నేను 1.5 కోటి కొన్నా ఇంకో 20 ఏళ్ళలో ఇది 3 కోట్లు అవుతుంది.
వండర్‌ఫుల్. అవును.
3 కోట్లు ఏం చేసుకుంటావు?
ఏం చేసుకుంటావు? లైఫే లేనప్పుడు.
నువ్వు అన్నం తిననప్పుడు నీకు అన్నం దొరకదు, ఇక్కడ నీకు లైఫ్ దొరకదు, ఏం చేస్తావు? 3 కోట్లు నీ పిల్లలకు నువ్వు అనారోగ్యం ఇచ్చినవాడు అవుతావు.
అవును.
So I suggest high rise buildings not good.